వృషపర్వుడు సభలో ఉన్న రాక్షసవీరులతో తమ గురువు శుక్రుల వారు తపస్సు నుండి ఇంకా తిరిగి రాని విషయం చర్చిస్తున్నాడు. చారుడు వచ్చి నమస్కరించాడు. దేవతలు మన మీదికి యుద్ధానికి సన్నద్ధమవుతున్నారు. వాళ్ళ గురువు బృహస్పతి ముహూర్తం నిర్ణయించే ఆలోచనలో ఉన్నాడు. చారుడు వినయంగా అన్నాడు. ఎంత దుర్మార్గం! గురుదేవులు లేని సమయం చూసుకుని ఆ ఇంద్రుడు రెచ్చిపోతున్నాడు. ఒక రాక్షసవీరుడు హూంకరించాడు. గురుదేవులు మనలను యుద్ధానికి వెళ్ళవద్దన్నారు కదా! మరొక రాక్షస ప్రముఖుడు సందేహం వ్యక్తం చేశాడు. మనం వెళ్లాల్సిన అవసరం లేదు ఏలిక, ఆ దేవతలే మన మీదికి దూకుతారు. చారుడు వృషపర్వుడిని హెచ్చరించాడు. అందరూ వృషపర్వుడి నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. వృషపర్వుడు అందరినీ కలియజూసి ఇలా అన్నాడు. మన గురుదేవులు మనలను దేవతల పైకి దండయాత్ర చేయవద్దన్నారు. దేవతల దేవతలే ముట్టడిస్తే యుద్ధం చేయవద్దు అనలేదు. దేవసైన్యానికి గుణపాఠం నేర్పుదాం, సిద్ధం కండి. తమ వైపు దూసుకు వస్తున్న దేవసైన్యాన్ని రాక్షసేన నిలువరించింది. యుద్ధం ప్రారంభమైంది. అచిరకాలంలోనే యుద్ధం భీకరంగా మారింది. బృహస్పతి ఊహించినట్టుగానే యుద్ధతంత్రాన్ని బోధించే గురువు లేని కారణంగా రాక్షసవీరులు కుప్పలు తెప్పలుగా శవాలుగా మారుతున్నారు. యుద్ధం కొనసాగించినా రాక్షసకులానికి నష్టమే, వెన్ను చూపినా నష్టమే. దేవతలు వెంటాడకుండా వదులుతారన్న నమ్మకం లేదు. ఆ విషమ పరిస్థితిలో ఏమి చేయాలో పాలుపోలేదు వృషపర్వుడికి. ముందు మృత్యువు, వెనక వినాశనం. వృషపర్వుడు దిక్కుతోచని పరిస్థితిలో శుక్రుడి తల్లిదండ్రులను కలుసుకొని రాక్షస కులానికి దాపురించిన మహా కష్టం గురించి వివరించాడు. యుద్ధరంగంలో దేవతల ధాటికి రాక్షసులు లెక్కకు మిక్కిలిగా చనిపోతున్నారని, ఏదో ఉపాయం ఆలోచించి రక్షించాలని వాళ్ళను ప్రార్థించాడు. పులోమ భర్త అనుమతి తీసుకుని యుద్ధరంగానికి వెళ్ళింది. తన పాతివ్రత్య మహిమతో దేవసైన్యం చలనం లేని స్థాణువుల్లా ఉండిపోయేలా చేసివేసింది. ఎక్కడ ఉన్న దేవతలు అక్కడే విగ్రహాల్లా ఉండిపోయేసరికి రాక్షస సైన్యం విజృంభించి స్వైర విహారం చేయసాగారు. శుక్రుడి తల్లి మూలంగా దేవతలకు ఎదురైన కష్టం ఇంద్రుడిని ఉక్కిరిబిక్కిరి చేసింది. బృహస్పతి సూచనను అనుసరించి ఇంద్రుడు శ్రీ మహావిష్ణువును శరణు కోరాడు. విష్ణువు హుటాహుటిన యుద్ధరంగం చేరుకున్నాడు. భృగుపత్ని పులోమ సజీవంగా ఉన్నంత కాలం దేవతలు చలనరహితంగానే ఉండిపోతారని గ్రహించిన విష్ణువు విధిలేని పరిస్థితిలో తన చక్రాయుధంతో పులోమ శిరస్సు ఖండించాడు. పులోమ మరణంతో దేవతలకు చలనం లభించింది. వృషపర్వుడు ఆక్రోశిస్తూ భృగుమహర్షి వద్దకు వెళ్ళి పులోమ ధర్మ దుర్మరణం గురించి చెప్పాడు.
భృగుమహర్షి ఆగ్రహావేశాలతో ఊగిపోతూ యుద్ధభూమి చేరుకున్నాడు. శరీరం నుండి వేరైపోయి దూరంగా పడి ఉన్న పులోమ శిరస్సును మొండేనికి అనుసంధానించాడు. అమోఘమైన తన తపశ్శక్తితో ఆమెను బ్రతికించాడు. పులోమ భర్త పాదాలకు ప్రణామం చేసింది. తమ వైపు ఆశ్చర్యంతో చూస్తున్న విష్ణువును నిప్పులు కక్కుతూ చూశాడు భృగుమహర్షి. స్త్రీ అని కూడా గౌరవించకుండా నా భార్యను హతమార్చావు. స్త్రీ హత్య మహాపాతకం. అది నిన్ను వదిలిపెట్టదు. భవిష్యత్తులో మానవుడిగా జన్మిస్తూ భూలోకంలో కష్టదుఃఖాలు వియోగాలు అనుభవించు అంటూ శపించాడు. ఆయన శాపంతో దేవతలు నిర్ఘాంతపోయారు. యుద్ధం ఇంకా కార్యసాధకం కాదని గ్రహించి వెనుతిరిగి వెళ్ళిపోయారు. వృషపర్వుడు పులోమా భృగు దంపతులకు ధన్యవాదాలు తెలియజేశాడు. సమీప భవిష్యత్తులో ఇంద్రుడు మీ మీద యుద్ధానికి వచ్చే సాహసం చేయడు. మా పుత్రుడు మృత సంజీవనితో తిరిగి వచ్చేదాకా సైన్యాన్ని పటిష్టపరుచుకో అంది వృషపర్వుడితో పులోమ. జయంతికి ఎవరో మేల్కొల్పినట్టు మెలకువ వచ్చింది. అలవాటు ప్రకారం శుక్రుడి వైపు చూసింది. ఆకలి దప్పులను పూర్తిగా విస్మరించిన శుక్రుడి కఠోర తపస్సు నిరాటంకంగా సాగుతూనే ఉంది. ఇంకా ఎంతకాలం సాగుతూ ఉండిపోతుందో తనకు తెలియదు. ఆయన తపస్సు సాగినంతకాలం తన సపర్య సాగుతూనే ఉంటుంది. ఉషోదయం అవుతోంది. జయంతి లేచి నిలుచుంది. దివ్యమైన తపోదీక్షలో సూర్యుడిలా వెలిగిపోతున్న శుక్రుని క్షణకాలం భక్తితో అనురక్తితో చూసి సెలయేటి వైపు అడుగులు వేసింది. ఆయన సన్నిధిలో చక్కగా అలకాలి, పుప్పొడులతో ముగ్గులు పెట్టాలి, అరటి ఆకులతో నీడ ఏర్పాటు చేసి కదలీపత్ర వీవనతో విసరాలి. తన దినచర్యను తృప్తిగా గుర్తు చేసుకుంటోంది నడుస్తూ జయంతి. ఉన్నట్టుండి ఢమరుకనాదం మృదంగ ధ్వనిలా వినిపించసాగింది. ఢమరుక ధ్వనితో శుక్రుడి శరీరం సున్నితంగా చలిస్తోంది. ఇన్నాళ్ళు నిశ్చలంగా ఉండిపోయిన ఆయన కనుబొమలు కొద్దిగా స్పందిస్తున్నాయి. ఢమరుక ధ్వని ఆగింది. శుక్రా! మేఘధ్వనిలా గంభీరంగా వినవచ్చింది పిలుపు. శుక్రుడి సర్వస్వము తదేక ధ్యానానికి స్వస్తి చెప్పింది. ఆయన కళ్ళు విచ్చుకున్నాయి. వత్సా శుక్రా! గంభీర కంఠంతో వాత్సల్యం ధ్వనించింది. శుక్రుడి విశాల నేత్రాలు ఇంకా విచ్చుకున్నాయి. ఆయన కళ్ళెదుట పరమశివుడు చిరునవ్వు దివ్యతో దీవిస్తూ తన ముందు సాక్షాత్కరించిన పరమేశ్వరుడి ముందు శుక్రుడు సాగిలపడిపోయాడు. శుక్ర, నీ తపస్సు నన్ను ఇక్కడకు రప్పించింది. ఏం కావాలో కోరుకో. శుక్రుడు పైకి లేచి చేతులు జోడించాడు. ఆనంద బాష్పాలు నిండుతున్న కళ్లతో ఇష్టదైవాన్ని చూశాడు. పరమేశ్వర, మృత సంజీవని విద్య ప్రసాదించు. అలాగే దగ్గరగారా, మృత సంజీవని మహామంత్రాన్ని నీకు ఉపదేశిస్తాను శివుడు నవ్వుతూ అన్నాడు. శుక్రుడు పరమశివుడిని సమీపించి వినయంగా చెవి ఒగ్గి నిలుచున్నాడు. పరమేశ్వరుడు మంత్రోపదేశం చేస్తున్న అనుభూతి కలుగుతోంది శుక్రుడికి. వత్స, మృత సంజీవని నీకు సిద్ధించింది, వెళ్ళు, శుభం భూయాత్ అన్నాడు శివుడు. శుక్రుడు కళ్ళు తెరిచి చూశాడు. చెయ్యెత్తి దీవిస్తూ పరమేశ్వరుడు అదృశ్యమయ్యాడు. అంతర్ధానమైన శివుడికి తన అంతరంగంలో ధన్యవాదాలు అర్పించుకుంటూనే ఉన్నాడు శుక్రుడు. తన పాదాల వద్ద నేల మీద కనిపిస్తున్న ముగ్గుల్ని, ఆ ముగ్గుల మీద అలంకరించబడిన పువ్వుల్ని ఆశ్చర్యంగా చూశాడు శుక్రుడు. ఆయన కనుబొమలు మధ్యలో కలుసుకున్నాయి. ఎవరు ఎవరు చేశారు ఈ అలంకరణ? గట్టిపడిన నేలను చూస్తుంటే ముగ్గుల అలంకరణ చాలా రోజులుగా సాగుతున్నట్టు బోధపడుతోంది. తపస్సుల్లో ఉన్న తనకు ఎవరో సేవలు చేశారా? ఎవరు? ఎందుకు? శుక్రుడిలో తలెత్తుతున్న ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి ఎవరో వస్తున్నారన్నట్టు అందెల సవ్వడి వినవస్తోంది. శుక్రుడు అటువైపు తిరిగి చూశాడు. సన్నటి కాలిబాట. తను తపస్సు కోసం వచ్చినప్పుడు కాలిబాట లేదు. ఎవరో రోజుల తరబడి తిరగడం వల్ల ఏర్పడిన నూతన పాదపథం. అందెల రవళి లయబద్ధంగా తనకు దగ్గరగా వస్తోంది. అందెల చప్పుడు తటాలున ఆగింది. శుక్రుడు ఆశ్చర్యంగా చూశాడు. అందెల సవ్వడి ఆగిన చోట ఆమె ఆగి ఉంది. ఆమె అప్పుడే సచైల స్నానం చేసి వచ్చిన సౌందర్య రాశి. మంచుతెర వెనుక నుంచి కనిపిస్తున్న అగ్నిజ్వాలలా ఉందామె. ఆమె నిలుచున్న కాలిబాట పక్కనే ఉన్న చెట్టుకు అల్లుకున్న తీగ వయ్యారంలో ఆమె శరీర లతికతో ఓడిపోయినట్టు వాడిపోయి కనిపిస్తోంది. నల్లటి శిరోజాలు నల్లటి తెరలా ఆమె పిక్కల దాకా వేళ్లాడుతున్నాయి. శిరోజాల కొసల్లోంచి నీటి ముత్యాలు జారుతున్నాయి. దిక్చక్రాన్నంతని ఒకేసారి ఒక్క చూపులో చూసివేయడానికా అన్నట్టు ఆమె విశాల నేత్రాలు తామర రేకుల్లా చెవులను అందుకునేలా వ్యాపించి ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద కళ్ళు తన వైపు ఆశగా, ఆరాధనగా, నిర్భయంగా చూస్తున్నట్టు గమనించాడు శుక్రుడు. ఆమె చేతుల్లో తామరాకు దొన్నె ఉంది. ఆమె మీద నుంచి చూపుల్ని మరచు మరల్చుకోలేకపోతున్నాడు శుక్రుడు. ఆమె అందంలో ఏదో బలమైన ఆకర్షణ ఉంది. కనురెప్పల్ని కదలనివ్వకుండా ఆపి చూపుల్ని గొలుసులతో కట్టి లాగుతున్నట్టు ఆకర్షణ ఉంది. ఆమె సౌందర్య సాధారణ సౌందర్యం కాదు, అది అలౌకిక సౌందర్యం. ఎవరి అందాల రాశి? శుక్రుడిలో మళ్ళా ఉదయించింది ఈ ప్రశ్న. అందుకు సమాధానంగా అందెలు మ్రోగాయి. ఆమె ఆయన వైపు అడుగులు వేస్తోంది. ఆమె నడక శరీరంలోని ఆకర్షక అవయవ భాగాలను సమ్మోహనకరంగా చలింపజేస్తోంది. అందెల సవ్వడి ఆగింది. ఆమె శుక్రుడి ముందు ఆగింది. ఆయన ముఖంలోకే చూస్తున్న పెద్ద పెద్ద కళ్ళ మీదికి నెమ్మదిగా వాలుతూ అందమైన కనురెప్పలు ఆమె సిగ్గును కళ్ళకి కట్టాయి.
ఆమె తటాలున కిందకి వంగింది. తామర దొన్నెల్లోని నీళ్లను శుక్రుడి పాదాల మీద నెమ్మదిగా పోసింది. పాద ప్రక్షాళన జలాన్ని కుడిచేతి వేళ్లతో తన శిరస్సు మీద చల్లుకుంది. మెల్లగా లేచి ఆయన ముఖంలోకి చూసింది. సుందరీ, ఎవరు నువ్వు? శుక్రుడు ప్రశ్నించాడు. ఎర్రగా మగ్గిన దొండపళ్ళలా ఉన్న ఆమె పెదవులు కదిలాయి. వాటి వెనుక దానిమ్మ గింజల్లాంటి చక్కటి పలువరస. జయంతి అందామె క్లుప్తంగా. శుక్రుడు ప్రశ్నార్థకంగా చూశాడు. తల్లి శచీదేవి, తండ్రి ఇంద్రుడు. జయంతి తానెవరో పూర్తిగా తెలియజేస్తూ అంది. శుక్రుడు ఆశ్చర్యంగా చూశాడు. ఆయన నోరు కొద్దిగా తెరుచుకుంది. ఇంద్రపుత్రిక. అవును, మీ తపస్సు భంగం చేయడానికి మహేంద్రులు నన్ను పంపించారు. మిమ్మల్ని దర్శించాను. నా హృదయం మీకు మోకరిల్లింది. నా శరీరం అందుకు సమ్మతించింది. మనసు తనువు ఏకోన్ముఖంగా మీ పరిచర్యే చేశాయి, చేస్తూనే ఉంటాయి. జయంతి మనసు విప్పి చెప్పి మౌనాన్ని ఆశ్రయించింది. నీ సేవలు అందుకుని నీకు రుణపడ్డాను. ఏదైనా వరం కోరుకో జయంతి, శుక్రుడు సంతోషంగా అన్నాడు. ఇంద్రపుత్రిక తనకు సేవలు అందించింది. అది తన పరోక్ష విజయం. నన్ను నన్ను ధర్మపత్నిగా స్వీకరించండి, జయంతి ఆయన కళ్ళల్లోకే చూస్తూ అడిగింది. శుక్రుడు క్షణకాలం ఆమెను మౌనంగా చూస్తూ ఉండిపోయాడు. తను పులోమపుత్రుడు, రాక్షసుల గురువు. తనకు కొన్ని నియమాలు నిబంధనలు ఉన్నాయి. అవి తనను తాను రూపొందించుకున్నవే. తాను జయంతిని ధర్మపత్నిగా స్వీకరించలేడు. వరమిస్తానని పలికి ఇప్పుడు వాగ్దానభంగమూ చేయలేడు. నియమ నిబంధనలలాగే తాను ఒక నీతిని రూపొందించాడు. ఆపద్ధర్మాన్ని అధికార అధికారికం చేసే అద్భుతమైన నీతి అది. అది అది శుక్రనీతి. శుక్రనీతిని అనుసరించి తను శక్ర శక్రకన్యను స్వీకరిస్తాడు. శుక్రుడు జయంతి వైపు చిరునవ్వు చిందించాడు. నిన్ను ధర్మపత్నిగా పరిగ్రహించలేను, పత్నిగా స్వీకరిస్తాను. స్వామి అంది జయంతి. పది సంవత్సరాల పాటు నువ్వు నేను భార్యాభర్తలుగా సుఖసంతోలు అనుభ సుఖ సంతోషాలు అనుభవిస్తాం. మనం భార్యాభర్తలుగా జీవించినంత కాలము అజ్ఞాతంగా ఉంటాం. దేవతలకు దానవులకు ఎవ్వరికీ కనిపించకుండా ఏకాంతంలో విహరిస్తాం. నీకు సమ్మతమైతే ఈ ప్రాతిపదిక మీద తాత్కాలిక పత్నిగా నిన్ను స్వీకరిస్తాను. జయంతి రెప్పలెత్తి శుక్రుణ్ణి ప్రణయావేశంతో చూసింది. నేను మిమ్మల్ని వరించాను. మీ తపస్సు ఫలించాలని, మీరు నన్ను స్వీకరించాలని ప్రార్థిస్తూ సేవలు చేశాను. మీ నిబంధనను వ్యతిరేకించలేను. నన్ను స్వీకరించండి.
శుక్రుడి ముఖం మీద చిరునవ్వు తాండవించింది. మెప్పుగా తల పంకించాడు. రెండు చేతుల్ని ఎడంగా చాచాడు ఆహ్వాన సూచకంగా. జయంతి మొదటిసారిగా సముద్రంలో కలుస్తున్న నదీ కన్యలా శుక్రుడి చేతుల మధ్య చేరి ఆయన కంఠాన్ని తన చేతులతో కౌగిలించింది. శుక్రుడి పొడుగాటి చేతులు జయంతిని పొదివి పట్టుకున్నాయి. సచేల స్నానం చేసి వచ్చిన జయంతి శరీరం చలువలో వేడిలాగా ఆయన శరీరాన్ని వెచ్చబరుస్తోంది. మరుక్షణం ఇద్దరూ ఒక్కటిగా అంతర్ధానమయ్యారు.